హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. సో ఇప్పుడు ఇలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి నోటిఫికేషన్స్ ఉన్నా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఒక విజ్ఞప్తి అయితే ఇవ్వడం జరిగిందండి ఆర్బీఐ. సో ఇది ఒక అలర్ట్ అనే అనుకోవాలి ప్రతి ఒక్కరైతే. సో ఈ ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనేది ప్రతి ఒక్క జాబ్ చేసే ఎంప్లాయీస్కి కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, లేకపోతే మనకు ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఏదైనా అమౌంట్ మన అకౌంట్లో పడాలి అన్నా కూడా బ్యాంక్ అకౌంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉంటుంది కదా అండి. సో కొంతమంది సేవింగ్ అమౌంట్ కూడా బ్యాంక్లో వేసుకుంటారు, సో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. ఏదైనా కూడా మనకు బ్యాంక్ అకౌంట్ అనేది చాలా సేఫ్గా ప్రతి ఒక్కరికి అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా. సో ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఏంటంటే ఏదైతే బ్యాంక్ అకౌంట్ కొంతమంది కొన్ని ఇష్యూస్ వల్ల కానివ్వండి, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కానివ్వండి, కొన్ని డేస్ అయితే ట్రాన్సాక్షన్స్ చేయకుండా అలానే వదిలేస్తారు. సో మనకు ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఏంటంటే టూ ఇయర్స్ కంటే ఎక్కువగా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా, సో బ్యాంక్ అకౌంట్ యూస్ చేయకుండా అలానే వదిలేస్తే ఆ బ్యాంక్ అకౌంట్ వచ్చేసి మనకు డియాక్టివేట్ అయిపోతుందండి. సో ఈ డియాక్టివేట్ చేయడం వల్ల ఏంటంటే మనము ఎలాంటి యాక్సెస్ అయితే పొందలేము బ్యాంక్ రిలేటెడ్. సో మనము కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తుంటారు, రికరింగ్ డిపాజిట్ అని, లేకపోతే మన సేవింగ్ అమౌంట్ అనేది అన్నీ కూడా ఉన్నా కూడా దానికి వడ్డీ వస్తూ ఉంటుంది. అయినా కూడా మనము యాక్సెస్ చేయడానికి అయితే ఉండదు. సో డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదండి ఇన్ కేస్ మన అకౌంట్ కానీ డియాక్టివేట్ అయిపోతే. బ్యాంక్ యొక్క బ్రాంచ్ ఏదైతే ఉంటుందో సో ఆ బ్రాంచ్కి వెళ్ళేసి అయితే కేవైసీ చేయించుకోవాలి. సో కేవైసీ చేయించుకుంటేనే మళ్ళీ మన అకౌంట్ అనేది డియాక్టివేట్ స్టేట్ నుంచి యాక్టివేట్ అయితే అవుతుంది. అప్పుడే మనం ఏదైనా యాక్సెస్ అయితే చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. లేకపోతే మనం ఎలాంటి ట్రాన్సాక్షన్స్ యాక్సెస్ అయితే చేయడానికి ఉండదు. సో ఈ కేవైసీ చేయించుకోవాలంటే కంపల్సరీగా మనము బ్యాంకుకి వెళ్ళేటప్పుడు మన పాన్ కార్డ్ కానివ్వండి, ఆధార్ కానివ్వండి తీసుకెళ్ళాలి. సో కుదిరితే మన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా అవసరమైతే అవుతాయి. సో ఎవరైనా కూడా టూ ఇయర్స్ కంటే ఎక్కువగా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉంటే డెఫినెట్గా వెళ్ళేసి కేవైసీ అయితే చేయించుకోండి బ్యాంకుకి వెళ్ళి. So PAN card, Aadhaar card, passport size అయితే ఫొటోస్ అయితే తీసుకొని వెళ్ళండి. సో that మీకు కేవైసీ కంప్లీట్ అయితే మళ్ళీ యాక్టివేట్ అయితే అయిపోతుంది. బట్ వన్ థింగ్ అయితే గుర్తుపెట్టుకోండి, సమ్ టైమ్స్ ఏంటంటే కొంతమంది అంటూ ఉంటారు, సో మళ్ళీ మనము రీయాక్టివేట్ చేసినా కూడా మళ్ళీ మన ఛార్జెస్ ఏమన్నా తీసుకుంటారా బ్యాంకులో అనేసి డౌట్ అయితే ఉంటుంది కదా అంటే. సో ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారము మనం మళ్ళీ మన అకౌంట్ డీయాక్టివేట్ అయితే మళ్ళీ యాక్టివేట్ చేసుకోవడానికి ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి.
అండ్ అలాగే పెనాల్టీ కూడా లేదండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే కేవైసీ చేయించుకొని వాళ్ళు ఉంటే వెళ్ళేసి కేవైసీ చేయించుకోండి, మళ్ళీ అకౌంట్ యాక్టివేట్ చేయించుకోండి. సో that మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. Hope you understand. This is all the information. So ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అవసరం ఉంటుంది కాబట్టి సో రెగ్యులర్గా ట్రాన్సాక్షన్స్ చేస్తేనే మన అకౌంట్ కూడా సేఫ్గా ఉంటుంది. అండ్ అలాగే ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసుకున్నప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి, అమౌంట్ కూడా ప్రాపర్గా వెళ్ళిందా, కరెక్ట్ పర్సన్కి వెళ్ళిందా లేదా అనేసి ఒకసారి అయితే ట్రాన్సాక్షన్స్ కూడా చూసుకుంటూ ఉండండి. సో that మనము సైబర్ క్రైమ్ నుంచి కూడా సేఫ్గా అయితే ఉండగలుగుతాము. So this is all the information అండి. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. So thank you for watching once again. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దామండి. ఓకేనా? Bye and thank you.